పంతొమ్మిది ఎలక్షన్ అయిన తర్వాత వచ్చినట్టు వైసీపీ ప్రభుత్వం, అంటే ప్రభుత్వం అంటే ఎవరో ఏటనేది పక్కన పెడితే కార్మికులకి ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని నెత్తిన పెట్టి పూజించుకుంటారో, కార్మికులు ఎవరైతే ఇబ్బంది పెట్టుకున్నారో వాళ్ళే కార్మికులు చాలా బాధపడుతున్నారు ఇప్పటికీ. ఆ బాధతో ఇప్పటికీ కూడా చాలామంది రెండు వేల పదిహేడు పద్దెనిమిది అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇప్పటికీ కూడా మరి మొన్న మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిందో కూటమి ప్రభుత్వం, మరి అన్నీ అంటే బీజేపీ అని జనసేన అని టీడీపీ అని మూడు పార్టీలు కలిపి భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని ఏర్పాటు చేస్తాం, మీ పథకాలు మీకు ఇప్పిస్తాం అని చెప్పి చెప్పడం జరిగింది. మరి కార్మికులందరూ ఇప్పటి వరకు ఇసుకు చెందుతున్నటువంటి కార్మికులందరూ కూడా ఖచ్చితంగా ఈ పథకాలు ఇంప్లిమెంట్ అవుతాయన్న ఆశతో ఆలోచనతో కార్మికులందరూ కూడా ముందుకొచ్చి మరి ఏదైతే హామీ ఇచ్చారో ఆ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మరి సంవత్సర కాలం కాబోతుంది. మరి భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా ఈ చట్టం యొక్క పునరావృతం చేస్తే బాగుంటుందనే ఆలోచన ఒక్కసారిగా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మికులు వినతిపత్రం ఇవ్వాలని చెప్పి మనం పిలుపునివ్వడం జరిగింది. అలాగే దీని మీద <clears throat> CITU కానీ ఏఐటియు కానీ బిఎంఎస్ కానీ ఇంకా ఇతర సంఘాలన్నీ కూడా <clears throat> ఎన్నో పోరాటాలు చేస్తున్నాయి, ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నాయి.